అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good. ఈరోజు మనం జంతు జంతు ప్రదర్శనశాల. ఏంటి? జంతు ప్రదర్శనశాల. అక్కడ జూ, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాము? జూ. జూ ఎక్కడుంది మీకు తెలుసా? ఎక్కడుంది?
అడవులు.
అడవిలో ఉండదు జూ. అడవిలో జంతువులన్నీ తెచ్చి జూలో పెడతారు కదా. జూ ఎక్కడుంది మనకి దగ్గరలోనా? దూరం ఉంది మనకి దగ్గరలోన, మన ఊరికి కొంచెం కిలో కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎక్కడుంది జూ? మేము మొన్న వెళ్ళాం, మేము మొన్న సెలవులకి వెళ్ళాము జూకి. మీరు వెళ్ళారా జూకి? వెళ్ళారా నిజంగా? జూలోనా? జూ వైజాగ్లో ఉంది. జూ ఎక్కడుంది? వైజాగ్లో ఉంది. విశాఖపట్నంలోనా జూ ఉంది. జూ ఎక్కడుంది? వైజాగ్లో ఉంది. జూ ఎక్కడుంది? ఎక్కడ ఉంది అంటే గోడ మీద ఉందని చూపిస్తున్నావా నువ్వు? గుడ్, సూపర్. అయితే జూలోనా ఏమేమి ఉంటాయి చెప్పండి.
పులి, పులి, ఒంటె, ఇంకా బోడిబిల్లి, ఏనుగు, గిన్నెగొడ్లు, ఇంకా
గిన్నె కోళ్ళు, హాస్ట్రిచ్.
జిరాఫీ, తాబేలు, కుందేలు, మంకీ, మంకీ మంకీ,
అక్కడ
కోతి, ఇంకా రామచిలుక, ఇంకా కుందేలు.
ఒకరు లేచి వెళ్ళి చెప్పండి. నించో.
నేను
గ్యా గ్యాన్ కాదు, దీక్షిత నుంచి ఉంటుంది ఫస్ట్. అక్కడ ఏమేమి ఉన్నాయి చూపించమ్మా. ఏంటది? ఏంటది పేరు చెప్పు. జింకలు. ఏంటి? జింకలు. వెరీ గుడ్, కూర్చో. దీక్షిత్ నువ్వు వెళ్ళు, చూపించు. అక్కడ ఏమున్నాయి ఇంకోటి ఇంకోటి చూపించు. ఏంటవి? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టాలి చెప్పిన వాళ్ళకి. గుర్రాలు. నువ్వెళ్ళు జస్వంత్, నువ్వెళ్ళు. అక్కడ ఏమున్నాయి చూపించు. దీక్షిత్ చూపించేశాడు, ఇంక నువ్వు ఇంకో వేరేవి చూపించు. ఏంటవి? ఏంటవి? జిరాఫీలు. ఏంటి? జిరాఫీలు. వెరీ వెరీ గుడ్. రా వంశీ నువ్వెళ్ళు. వంశీ నువ్వు వెళ్ళాలి, వేగం. అవి ఉన్నీలే, నించుంటాయిలే. చూపించు, దగ్గరికి వెళ్ళు. ఏంటవి? ఏటమ్మా? ఏనుగులు. ఏటి? ఏనుగులు. వెరీ గుడ్. రా లోహిత్ నువ్వెళ్ళు, నువ్వు చూపించు. ఏంటవి? అవి చూపించకూడదు, మళ్ళీ వేరేవి చూపించాలి నువ్వు.
ఏంటవి?
పులి.
ఏంటి?
పులి.
పులిలు. Very good. ఇప్పుడు నువ్వు వెళ్ళు హేము. అవి చూపించేసి. అవేంటవి?
కందిగులు.
కంగారులు. ఏంటి?
కంగారు.
కంగార్స్. రా, కంగారులు. ఏంటి?
కంగారు.
నువ్వు ఇప్పుడు వెళ్ళు సాత్విక్, వెళ్ళమ్మా. చూపించు.
ఒంటి.
ఏంటవి?
ఎలుగుబంటి.
ఎలుగుబంట్లు. ఏంటి?
ఎలుగుబంటి.
ఎలుగుబంట్లు. Very good. నువ్వెళ్ళు ఇప్పుడు జ్ఞాను. చూపించాలి. ఇవన్నీ ఉన్నాయి జంతువులు, ఇవన్నీ జంతువులే.
నీకు ఇష్టమైన చెప్పు.
నీకు ఇష్టమైనవా? ఏంటవి? ఖడ్గమృగాలు. ఏంటి? ఖడ్గమృగాలు. నీటి ఏనుగులు అంటాం. ఏంటి?
ఇంటి.
నీటి ఏనుగులు. Very good. కూర్చో. యష్మిత, నువ్వు వెళ్ళి చూపించు. ఏంటవి?
ఒంట్లు.
ఏంటమ్మా?
ఒంట్లు.
ఒంట్లు. Very good. కూర్చో. ఒంటులు చూసారా? అయితే ఇప్పుడు నేను ఈ కింద జంతువులు వేసాను కదా, దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అడుగుతాను, మీరు తీసి చూపించాలి. ఆ దీక్షిత, నువ్వు జిరాఫీ తీయు, చూపించాలి నాకు. Very good. Dikshit, నువ్వు ఏనుగు తీ. Very good. Vamsi, నువ్వు ఎలుగుబంటి తీ. Very good. Lohit, నువ్వు గుర్రం తీ. Very good. Hemu, నువ్వు ఒంట్లు తీయు. ఏంటవి?
ఒంట్లు.
ఏంటమ్మా?
ఒంట్లు.
ఒంటెలు. Very good. ఆ సాత్విక్, నువ్వు సింహం తీ. సింహం, లయన్. ఏంటది?
లయన్.
సింహం చూపియు. సింహం తిప్పు. నెక్స్ట్ జ్ఞాను, నువ్వు జిరాఫీ తీ. నువ్వు జెబ్రా తీసావు కదా దీక్షిత, నువ్వు జిరాఫీ. Very good.
Teacher, నేను గుర్రం చేశా.
నువ్వు ఇప్పుడు ఎవరు? యష్మిత, నువ్వు కోతి తీ. కోతి, కోతి తీ.
కోత ఎక్కడ ఉంది?
కోతి.
ఇది తీసావమ్మా? Very good. Jaswanth, నువ్వు ఇప్పుడు పాము తీయు.
మీ అక్క.
పాము పాము ఎక్కడుంది జంతువులన్నా? తీయు జస్వంత్, తీయు. ఏంటది? చూపియు, చూపించు, నాకు కనిపించడం లేదు. ఏంటమ్మది? ఈ జంతువులన్నీ ఎక్కడ ఉంటాయి?
అడవిలో.
అడవిలో కాదు, మనం చూడడానికి ఎక్కడ ఉంటాయి ఇప్పుడు?
జూలిలో.
వెరీ గుడ్. ఎక్కడ ఉంటాయి?
జూలిలో.
జూలో. జూ ఎక్కడుంది?
ఎక్కడ?
ఇందాక నుంచి నువ్వు అక్కడని చెప్తున్నావు. అక్కడదే అది బొమ్మ. నిజంగా జంతువులు ఆ జూ ఎక్కడుంది? ఇందాక చెప్పుకున్నాం కదా, నేను వెళ్ళి చూసానని చెప్పాను. ఎక్కడుంది అది?
అడవిలో.
కాదు కాదు, ఎక్కడమ్మా?
విజయవాడ. వైజాగ్. వైజాగ్.
వైజాగ్లో. ఎక్కడా?
వైజాగ్.
వైజాగ్లో. మన వైజాగ్లోనా ఉంది, విశాఖపట్నంలోనా ఉంది. ఓకేనా? మరి ఇవన్నీ మీరు సెలవులప్పుడు మీ అమ్మ మీ నాన్నతో వెళ్ళి చూస్తారా? మరి జంతువులకి చూసి మరి నాకు చెప్పాలి, అవి ఎలాగ అరుస్తాయి, ఎలాగ నడుస్తాయి, అవి ఎక్కడ ఉంటాయి, ఏం తింటాయని మనము ఈసారి
చెప్పండి.
ఈసారి మనము చెప్పుకుంటాం. Very good. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good children.